హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. అందరూ బాగున్నారా అండి? నేను ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల కర్రీ. రొయ్యల కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మంచి టేస్టీగా అండి, మీరు ఎప్పుడూ తిని ఉండరు, అంత బాగా కుదురుతుంది. నేను చెప్పినట్టు కరెక్ట్గా చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే చాలామందికి వెళ్తుంది నా వీడియో అనేది, అప్పుడు అందరూ చూస్తారు కాబట్టి ప్లీజ్ అందరూ లైక్ చేయండి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని మళ్ళీ ఒక బౌల్లో వేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఒక 5 to 10 minutes మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే అందులోని కొంచెం నీచు స్మెల్ అనేది పోవాలి. రొయ్యలకి చాలా నీచు స్మెల్ ఉంటుంది కాబట్టి అది నీట్గా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత వాటిని మళ్ళీ నీట్గా కడిగి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాము. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది 4 ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాము. అలాగే 2 యాలకులు, 2 దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి ఉంటాయి కదండి, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకొని వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు ఏంటంటే ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేస్తుందండి రొయ్యల కూర, కాబట్టి తక్కువ వేసుకోవాలి. 1 కిలో రొయ్యలకి నేను 3 ఉల్లిపాయలు కోసుకొని వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు టమాటా కూడా వేసుకోవచ్చండి. టమాటా గ్రైండ్ చేసి వేసుకుంటే ఒక టమాటా గ్రేవీ కూడా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు వేయట్లేదు, మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక 4 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుందాము. చూసారా, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి, దగ్గరగా అయిపోయినాయి, గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఏదైతే పసుపు ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకున్నామో, కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రొయ్యలు ఏంటంటే ఆ వాటర్ సరిపోతుందండి ఉడకడానికి. మనం అసలు సపరేట్గా వాటర్ వేయక్కర్లేదు. కాకపోతే కొంచెం గ్రేవీ ఎగురు కాబట్టి గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకుంటాము. ఈ రొయ్యలు ఏంటంటే మాకు ఊరి నుంచి వచ్చినాయండి, ఫ్రెష్ రొయ్యలు. మా పాప వాళ్ళు బావగారు ఉన్నారు కదా, ఆయన పంపిస్తారు. ఎప్పుడు రొయ్యలు చేపలు అక్కడి నుంచి వస్తాయండి మాకు. చక్కగా మంత్లీ 3-4 టైమ్స్ తినేస్తాము. ఇప్పుడు కూడా మా రాజా ఊరు వెళ్ళాడు, తీసుకుని వచ్చాడు. ఆ రొయ్యల్ని నేను ఇంట్లో వంట చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఫ్రెష్ కాబట్టి ఐస్లో పెట్టకుండా మ్యాక్సిమం ఉంటాయి. మన ఇంట్లోకి వచ్చాక ఐస్లో పెడతారు కాబట్టి కొంచెం టేస్టీగా ఉంటాయి. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందామండి.
ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు వాటర్ మొత్తం వచ్చేసినాయండి రొయ్యల నుంచి. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాము. ఒక tea spoon plus half tea spoon రెండు కలిపి ధనియాల పొడి వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే 2 స్పూన్లు కారం వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఆల్రెడీ పసుపు కొంచెం వేసుకున్నాం కదా మనం రొయ్యలు కడిగేటప్పుడు, కాబట్టి కొంచెం అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపి పెట్టుకుందామండి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఇలాగే కర్రీ వండితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరు వదిలిపెట్టకుండా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేలాగా ఉంటుంది కర్రీ. ఒకసారి చేసుకొని చూసి నాకు కామెంట్ చేయండి. చూసారుగా, దగ్గరకు అవుతుంది. దగ్గరగా అవుతుంది. ఇప్పుడు గ్లాసు వాటర్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయినాయి, కాకపోతే మనం గ్రేవీ కోసం వేసుకుంటున్నాము. బాగా రొయ్యలు ఎక్కువ ఉడికినా కూడా రబ్బర్లాగా అయిపోతాయి, కొంచెం గట్టిగా అవుతాయండి. మీడియంగా ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం వాటర్ సరిపోతాయి. వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకుందాము. దగ్గరగా అవుతున్నాయి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి, ఒక స్పూను వేసుకొని కలుపుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. దగ్గరికి అయిపోయిందండి. ఒక 2 మినిట్స్ ఉంటే అయిపోతుంది. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు అయిపోయినట్టేనండి. చూసారా, మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. చూసారా, కమ్మటి రుచికరమైన రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. తింటే వదిలిపెట్టరండి, చూస్తుంటేనే నోరూరించేలా ఉంది.
చాలా బాగుందండి, టేస్ట్ కమ్మగా ఉంది. ఉప్పు కారం అన్నీ సరిపడా పడినాయి కరెక్ట్గాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అందరూ చూడండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఉల్లిపాయలతో నిమ్మకాయలతో గార్నిష్ చేసుకుందాము. కమ్మటి రొయ్యల కర్రీ రెడీ అండి. Thank you. అలాగే కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకుందాము.